Hi, hello, welcome to Kiran T V. Allu Arjun arrest, దీని వెనక మనం అందరం ఇప్పటి వరకు చూస్తూనే ఉన్నాం. కానీ ప్రస్తుతానికి తాజాగా వచ్చినటువంటి వార్త ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ ముందు అంటే ఈ విషయంలోకి రంగంలోకి దిగబోతున్నట్టుగా అయితే వార్తలు వస్తున్నాయి. ప్రత్యేక విమానంలో హైదరాబాద్ చేరుకుంటున్నట్టుగా మనకైతే వార్తలు వస్తున్నాయి పవన్ కళ్యాణ్ గారు. దీని మీద మనకి సీనియర్ జర్నలిస్ట్ కిరణ్ పోల్దాస్ గారు ఉన్నారు. ఆయన దీన్ని ఎలా చూస్తారు? పవన్ కళ్యాణ్ గారు ఎంటర్ అవ్వడాన్ని ఈ అల్లు అర్జున్ గారి అరెస్ట్ విషయంలో ఎలా చూస్తారనేది సీనియర్ జర్నలిస్ట్ కిరణ్ పోల్దాస్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే హరి.
సార్, చూస్తూనే ఉన్నారు పొద్దున్నుంచి చాలా హైడ్రామా నడుస్తుంది. అరెస్ట్ ఆల్మోస్ట్ రిమాండ్ వరకు కూడా ఇంకా వా ఇంకా క్యాష్ క్లా దీనికి సంబంధించి కోర్టులో కొన్ని వాదనలు కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి. అయితే ఒక పక్క చిరంజీవి గారు మోరల్ సపోర్ట్ ఇవ్వడానికి ఇంటికి వెళ్ళారు. కానీ పవన్ కళ్యాణ్ గారు కూడా ఇప్పుడు రావడం మనం చూస్తున్నాం. మరి కాసేపట్లో ప్రత్యేక విమానంలో హైదరాబాద్కి చేరుకుంటున్నారని తెలుస్తుంది. ఎలా చూస్తారు సార్? మీకు మీకున్న అనుభవంతో దీన్ని ఎలా పరిగణనలో తీసుకుంటారు?
అంటే ఇందులో మనం రెండు రెండు రకాల కోణాలు చూడాలి. ఒకటి టెక్నికల్ ఆస్పెక్ట్, ఒకటి ఫ్యామిలీ ఆస్పెక్ట్. టెక్నికల్ ఆస్పెక్ట్లో ఆయన అరెస్ట్ చేశారు, రిమాండ్ విధించారు, పద్నాలుగు రోజులు రిమాండ్ విధించారు.
అవును
తర్వాత కోర్టు ప్రొసీడింగ్స్ జరుగుతాయి, ఆ తర్వాత రకరకాల వాదనలు జరగచ్చు. మొత్తం మీద అయితే రెండు రోజుల పాటు అయితే జైల్లో ఉండాలి అని న్యాయ నిపుణులు చెప్తున్నారు. సోమవారానికి ఏమన్నా అవకాశం ఉంటే బెయిల్ ఇచ్చే అవకాశం కూడా ఉంది అంటున్నారు.
అవును
అదొక టెక్నికల్ ఆస్పెక్ట్. టెక్నికల్లో కూడా రెండో వాదన వినపడుతోంది. ఈ రకమైన ఇంత కఠినమైన సెక్షన్లు నమోదు చేసి చర్యలు తీసుకుంటే రేపొద్దున ర్యాలీలు జరుగుతూ ఉంటాయి, రకరకాలుగా రోడ్ షోలు జరుగుతాయి.
అవును
అలాంటప్పుడు చనిపోయిన వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఏదైనా చనిపోయారనుకోండి అజాగ్రత్త వల్ల రకరకాల కారణాలు, అప్పుడు అందరి నాయకుల మీద కేసులు ఏమైనా నమోదు చేస్తారా?
అవును
అది కరెక్ట్ కాదు కదా అనే వాదన ఒకటి వినపడతా ఉంది.
అవును తెరపైకి వస్తుంది. అవును
ఇప్పుడు కేఏ పాల్ లాంటి వాళ్ళు, అంబటి రాంబాబు లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు అందరూ కూడా ప్రస్తావన చేస్తూ ఉన్నారు.
అవును
సో అయితే ఇక్కడ సున్నితమైన అంశం ఏంటంటే వాళ్ళు ర్యాలీ చేయాలన్నా రోడ్ షో చేయాలన్నా డెఫినెట్గా అనుమతి తీసుకొని చేస్తారు.
తీసుకోవాలి. అవును
ఇక్కడ పాయింట్ ఏంటంటే అనుమతి తీసుకోకుండా చేశారనేది పాయింట్. అనుమతి తీసుకుని ఉంటే బాధ్యులు ఎవరైతారు? పోలీసులు అవుతారు, వాళ్ళని సస్పెండ్ చేస్తారు.
పోలీసులు అవుతారు. అవును
ఇవాళ అనుమతి తీసుకోలేదు కాబట్టి అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయవలసి వచ్చింది.
ఓకే.
అయితే ఇక్కడ రెండో విషయం, ఇటువైపు ఫ్యామిలీ ఆస్పెక్ట్ చూద్దాం.
Family aspect.
Family aspect చూసుకుంటే మీరు అరెస్ట్ అయినా అరెస్ట్ కాకున్నా తప్పు చేసినా తప్పు చేయకపోయినా ఫ్యామిలీ ఫ్యామిలీ కదా.
అవును
అల్లు అర్జున్ ఎంత కాదనుకున్నా ఆ తానులో ముక్కే.
అవును డెఫినెట్గా.
కష్టం వచ్చినప్పుడు అల్లు అర్జున్ గారి కష్టమే వచ్చింది, నిజంగానే కష్టం వచ్చింది. తెలిసి చేశాడా తెలియక చేశాడా?
అవును అవును
ఇప్పుడు పిల్లాడు ఉంటాడండి, ఓవర్గా బిహేవ్ చేస్తాడు, ఉడుకు రక్తంతో ఏదో బయటికి వెళ్ళి దెబ్బలాడొస్తాడు, ఎవరినో ఒకటి కొడతాడు, వాళ్ళు కేసు పెడతారు.
అవును. అవును. అవును.
కేసు పెట్టారని చెప్పేసి పిల్లాడిని వదిలేస్తారా?
వదిలేయలేరు. అవును.
వదిలేయలేరు కదా.
అవును.
ఈ పిల్లాడికి చెప్తూనే ఉంటారు, పెద్దలు చెప్తూనే ఉంటారు, అరే తప్పురా, ఇలా చేయొద్దా ఇలా చేయొద్దా అని చెప్తూ ఉంటారు.
అవును. చేసేది తప్పు అని చెప్పి. అవును.
అయినప్పటికీ వినడు, వినలేదు వాడు, వాడికి కావాల్సిందే అనలేరు కదా.
అవును.
బయట వాడు అన అనగలుగుతాడేమో, ఇంట్లో వాళ్ళు అనలేరు కదా.
అవును.
ఎంతైనా కానీ వాళ్ళు కుటుంబ సభ్యులండి.
అవును. అవును. కాదను వద్దనుకోలేరు.
ఆఫ్టర్ ఆల్ అన్ని ఆస్పెక్ట్స్ తీసేస్తే వాళ్ళ కుటుంబ సభ్యులు, అదంతా ఒక తానులో ముక్కలు అవన్నీ.
అవును.
ఎస్ కరెక్టే. ఇప్పుడు అతను ఎవరైతే బాధితుడు ఉన్నాడో నేను కేసు వెనక్కి తీసుకుంటాను అంటున్నాడు.
అవును.
అతని కేసు వెనక్కి తీసుకుంటే ఇంకేముంది, వాస్తవానికి లాలో ఆ రకమైన అవకాశం లేదంటే ఇప్పుడు కేసు వెనక్కి తీసుకున్నా కానీ ప్రొసీడింగ్స్ జరగాల్సిందే అంటున్నారు.
లేదు. అవును. అంతా మీ ఇష్టమేనా అన్నట్టుంటుంది.
కాబట్టి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ ఇంటికి వెళ్ళి సముదాయించడానికో లేకపోతే వాళ్ళ ఇంటికి వెళ్ళి కాస్త కన్సోల్ చేసి ఎస్ నేనున్నాను అన్న ఒక భరోసా ఇవ్వటం అనేది అది నైతికత అండి.
అవును.
పవన్ కళ్యాణ్ గారు హీరో అవుతున్న సందర్భంలో గీతా ఆర్ట్స్లో ఫస్ట్ సినిమా వచ్చింది.
అవును.
సో వాళ్ళు కూడా వాళ్ళంతా ఒక ఒక కుటుంబం అండి. ఆ కుటుంబం అన్నప్పుడు తప్పు చేసినంత మాత్రాన వాళ్ళు మద్దతు ఇవ్వకూడదు, నైతిక మద్దతు ఇది, టెక్నికల్ మద్దతు గవర్నమెంట్ని.
అవును.
సో ఆ గవర్నమెంట్లో చెప్పి ఈ గవర్నమెంట్కి చెప్పి ఈ రకమైన పనులు పవన్ కళ్యాణ్ గారు చేయరు.
చేయరు. చేయరు. అవును.
చట్టం న్యాయం తన పని తాను చేసుకుపోవాలి, నేను జోక్యం చేసుకోను అనుకుంటారు.
అవును.
కానీ ఒక కుటుంబ సభ్యుడిగా, ఆ డిప్యూటీ సీఎంగా ఆయన జోక్యం చేసుకోరు.
చేసుకోరు.
కుటుంబ సభ్యుడికి ఒక పవన్ కళ్యాణ్గా వాళ్ళ కుటుంబ సభ్యుడికి ఆయన వెళతాడు.
అవును.
అరే ఇలా అయిందా, సరే ఏం చేద్దాం, ఎట్లా చేద్దాం, న్యాయపరంగా ఉన్న అవకాశాలు ఏంటి, అవకాశాల్లో న్యాయంగా పోరాడదాం, దానికి మనం ఎలా మద్దతు ఇవ్వాలి, ఈ విషయాలు మాత్రమే ఆలోచిస్తారు తప్ప లేదు.
చూసుకుంటారు. అవును.
ఇప్పుడు చిరంజీవి గారు వెళ్ళారు, నాగబాబు గారు వెళ్ళారు, పవన్ కళ్యాణ్ గారు కూడా వెళ్తారేమో అనుకుంటున్నాను.
అవును. అవును.
ఇలాంటప్పుడే కదండి ఆ బంధం విలువ తెలిసేది, ఆ బంధం, ఆ రక్త సంబంధం విలువ తెలిసేది ఇలాంటప్పుడే కదా.
ఉండాలి. అవును. నిజంగా. ఆనందంలో కన్నా కష్టాల్లో ఉందంటారు.
ఆనందంలో ఉన్నప్పుడు ఎవరికి ఎవరు మద్దతు ఇవ్వాల్సిన అవసరం లేదు. సంతోషంలో భాగం పంచుకోకపోయినా బాధలో భాగం పంచుకున్నప్పుడే బంధాలు నిలబడతాయి.
పర్లేదు కానీ. అవును. ఇది తెలిసింది బాగా ఫ్యా మెగా ఫ్యామిలీకి, చిరంజీవి గారికి బాగా తెలుసు.
అందులో భాగంగా పవన్ కళ్యాణ్ గారు ఎస్పెషల్లీ ఈ బంధాల విలువ తెలిసిన ఫ్యామిలీల్లో ఒక రకంగా చెప్పాలంటే ఏకైక ఫ్యామిలీ అని కూడా చెప్పచ్చు.
అవును. చెప్పచ్చు. అవును.
బంధాలు అనుబంధాలు చాలా ఫ్యామిలీల్లో లోకలోకలు వచ్చి ఎవరికి వారే యమునా తీరుగా ఉన్నప్పటికీ ఒక తానుని ఒక్కటిగా కలిపి ఒక రెక్కలతో చిరంజీవి గారు తన రెక్కలతోటి తన కుటుంబాన్ని కాపాడుకుంటూ వస్తున్నారు.
అందరినీ తీసుకొచ్చి.
ఇందులో అల్లు అర్జున్ గారు కొంచెం హైపర్ అయ్యి ఉండొచ్చు, ఫైనల్లీ హీజ్ ఆల్సో, అతను కూడా ఇతని బిడ్డ లాంటి వాడే కదా.
అంతే. ఆ గూటి పక్షే. అవును. ఆ రెక్కలతో ఆయన కూడా కాపాడుకోవాల్సిన పరిస్థితి.
కాబట్టి కాబట్టి వాళ్ళ వాళ్ళ తత్వం అదండి, చిరంజీవి గారి తత్వం అది.
అవును.
ఫ్యామిలీలో ఏ బిడ్డకు ఇబ్బంది వచ్చినా విలవిల్లాడిపోతాడు ఆయన.
ఆయన నిలబడతారు. అవును.
సో అందులో భాగంగా ఆయన పెంచినడే కదా పవన్ కళ్యాణ్, ఆయన విధానాలే కదా ఈయనకు వస్తాయి.
అవును. నిజంగా. అవును.
కాబట్టి ఇవాళ పవన్ కళ్యాణ్ కూడా అక్కడికి వెళ్ళొచ్చు, తప్పేమీ లేదు, అది నైతిక బాధ్యత కూడా.
వెళ్ళాల్సిన అవసరం కూడా ఉందండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి విలువలు కూడా అలాంటివే. సో చిరంజీవి గారు కానీ పవన్ కళ్యాణ్ గారు.
అలాంటివి
సో ఇంతే కాకుండా మెగా ఫ్యామిలీకి, ముఖ్యంగా మెగా ఫ్యామిలీ నుంచే కాకుండా ఇతర హీరోల నుంచి కూడా బాలకృష్ణ గారు కావచ్చు, అటు బాలీవుడ్ నుంచి కూడా మద్దతు వస్తుంది.
విషయం ఏంటంటే పుష్ప టూ హిట్ అయింది, రికార్డులు కొల్లగొట్టింది అన్నప్పుడు ఏ హీరో కూడా అభినందనలు తెలపలే, అదొక చర్చ అయింది.
తెలుపలేదు. అవును. అవును. అవును.
ఎందుకు తెలపట్లేదంటే కొంతమంది చర్చించింది అది ఫేక్ రికార్డులు కాబట్టి మనం ఎందుకు దాని గురించి స్పందించాలని అనుకున్నారు హీరోలు అనేది ఒక చర్చ మొదలైంది.
అవును. అవును.
ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఇది కష్టం వచ్చింది, కష్టం వచ్చినప్పుడు ఇండస్ట్రీ ఒకటి నిలవాలిగా.
అవును.
ఆ రోజు కొండా సురేఖ గారు ఆ రకంగా మాట్లాడినప్పుడు మొత్తం ఇండస్ట్రీ ఒక్కటిగా నిలబడిందిగా.
అవును. అవును.
మరి ఇప్పుడు ఇండస్ట్రీ ఒకటిగా నిలబడాలిగా.
నిలబడాలి.
అల్లు అర్జున్ కావాలని చేయలేదు కదా, ఇంటెన్షనల్లీ లేదు.
అవును.
బహుశా ఆయన ఓవర్ కాన్ఫిడెన్స్ అంటారా, లేకపోతే తనను తాను నిరూపించుకోవాలని ఒక తాపత్రయం అంటారా, నా ఫ్యాన్ ఫాలోయింగ్ చూపించుకోవాలన్న తపనంటారా, దేనివల్ల ఏదో జరిగింది.
ఈజీగా తీసుకోవటంలో. హ్మ్. హ్మ్. అవును. బట్
కాబట్టి ఇండస్ట్రీ ఎట్లా చూస్తుందంటే సానుభూతితో చూస్తుంది.
అవును.
ఇండస్ట్రీలో ప్రతి హీరో ఇప్పుడు మద్దతుగా నిలుస్తాడు, సహజం అది. అలా నిలవకపోతే అది అస అసహజమైన పరిణామంగా మనం చూడాలి.
డెఫినెట్‌గా. కానీ
ఇలా నిలబడ్డం అనేది ఒక మంచి పరిణామంగా మనం చూడాలి.
మనం అంటే ఒక ఒక తాటిపైకి వచ్చారు హీరోలు అందరూ కూడా.
ఎస్, డెఫినెట్గా డెఫినెట్గా
అటు బాలీవుడ్ నుంచి కావచ్చు, ఇటు టాలీవుడ్ నుంచి కావచ్చు, పక్క రాష్ట్రాల నుంచి అందరూ కూడా మద్దతు తెలపడం అనేది మ- అల్లు అర్జున్ గారి విషయం అంటే అరెస్ట్ చేయటము కరెక్టే, అలాగే సపోర్ట్ చేయటం కూడా కరెక్టే.
డెఫినెట్గా మద్దతు తెలపడం డెఫినెట్ డెఫినెట్గా సార్. అందరికీ అందరికీ ఆయన యాటిట్యూడ్తోనే ప్రాబ్లం తప్ప ఆయన ఎవరు అంటే వ్యక్తిగతంగా ఎవరు ద్వేషించరు, విమర్శించరు.
అంతే. అవును. రైట్. సో మెగా ఫ్యామిలీ ఎప్పుడైనా సరే వాళ్ళ విలువలను మాత్రం మరోసారి నిరూపించుకున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, నాగబాబు గారు కావచ్చు అని మనకి కిరణ్ పోల్దాస్ గారు చెప్తున్నారు. Thank you.